హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Vankaya kobbari karam ఈ విధంగా చేస్తే రైస్ చపాతీ రెండింటిలోకి చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా హాఫ్ కేజీ వంకాయలు ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నేను గ్రీన్ గుత్తి వంకాయలతోటి మీకు చేసి చూపిస్తున్నానండి. మీరు నార్మల్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో రెండు రెమ్మల కరివేపాకు వేసి చూడండి, ఉల్లిపాయలు బాగా ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. నేను కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేస్తున్నానండి, ఎందుకంటే ఈ వంకాయలు త్వరగా మగ్గిపోతాయి. వైటీ అయినా గ్రీనీ అయినా కానీ త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ వంకాయలు మగ్గేలోపు కారం ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో ఒక పది పన్నెండు ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్ప వేసుకోవాలి కట్ చేసుకుని. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను కల్లుప్పు వేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది కారం అనేది. ఇప్పుడు కాస్త వంకాయలు మగ్గినాయి కదా, ఒక ఐదు నిమిషాలకి వంకాయలు ఎలా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కారంలో ఒక స్పూను కల్లుప్పు వేసాం కదా, ఇక్కడ ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు సాల్ట్ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు వంకాయలు మగ్గించుకోవాలండి. చూడండి, మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను వంకాయ అనేది ఎంత మెత్తగా మగ్గిపోయిందో. చాలా త్వరగా మగ్గిపోతాయండి వంకాయలు. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. స్కిప్ చేయకుండా వేసుకోండి, తినేటప్పుడు పంట కింద పడుతూ చాలా బాగుంటాయి. తర్వాత మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. ఇలా కారంతో చేసి చూడండి, రెండు రోజులైనా కానీ ఈ vankaya fry అనేది అస్సలు పాడవదు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవటమే, వేసుకోపోయినా బాగానే ఉంటుంది. నేను చేసి చూపించిన vankaya kobbari karam మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తాను. Thanks for watching.